Team India veteran off spinner Ravichandran Ashwin అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన సంగతి తెలిసిందే. బ్రిస్బేన్ టెస్టు అనంతరం ఈ ముప్పై ఎనిమిదేళ్ల స్పిన్నర్ అధికారికంగా వీడ్కోలు పలికాడు. సిరీస్ మధ్యలోనే అశ్విన్ తప్పుకోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. దీనికి తోడు అశ్విన్ తండ్రి చేసిన ఆరోపణలు ప్రస్తుతం సంచలనంగా మారాయి. తన కొడుకు రిటైర్మెంట్ బలవంతంగా జరిగిందని ఆయన ఆరోపించాడు. రిటైర్మెంట్ తర్వాత అశ్విన్ చెన్నై చేరుకున్నాడు. ఎయిర్పోర్టులో ఇంటి దగ్గర అతనికి ఘన స్వాగతం లభించింది. ఈ సందర్భంగా అశ్విన్తో పాటు అతని తండ్రి మీడియాతో మాట్లాడారు. అశ్విన్ ప్రకటించే వరకు రిటైర్మెంట్ గురించి నాకు కూడా తెలీదు. ఈ వార్త తెలియగానే నేను షాకయ్యాను. నా కుమారుడికి అవమానాలు ఎదురై ఉండొచ్చు. వాటిని భరించలేకే అతను రిటైర్మెంట్ ప్రకటించవచ్చు అని సంచలన ఆరోపణలు చేశారు. అయితే అశ్విన్ మాత్రం తన తండ్రి మాటలను ఖండించాడు. తన తండ్రి ఆరోపణలకు సోషల్ మీడియాలో క్షమాపణలు తెలిపాడు. మీడియాతో ఎలా మాట్లాడాలనే విషయం మా నాన్నకు తెలీదు. ఆయనకు మీడియా ముందు మాట్లాడే శిక్షణ లేదు. నాన్నా ఏంటిది? ఇలా డాడ్ స్టేట్మెంట్ ట్రెండును నువ్వు కూడా అనుసరిస్తావని నేను అస్సలు ఊహించలేదు. అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మా నాన్నను క్షమించి ఒంటరిగా వదిలేయండి అని అశ్విన్ ట్వీట్ చేశాడు.